నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part 16. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆరు అడుగు పూల్ బేస్ చివర పడడంతో జారి పూల్లో పడిపోయింది ఆరు. కంగారుగా పైకి లేచి వెనక్కి తిరిగి చూసిన అభి మునిగిపోతున్న ఆరుని చూసి ఫాస్ట్గా తనని చేరుకున్నాడు. ఆమె నడుం పట్టుకుని పైకి లేపి ఎత్తుకుని బయటకు తీసుకొచ్చి పూల్ బేస్పై పడుకోబెట్టాడు. దగ్గుతున్న ఆరుని చూసి టెన్షన్ పడిపోతూ, ఆరాధ్య are you okay అని తన చెంపలపై తట్టాడు. దగ్గుతూనే ఓకే అన్నట్టుగా తల ఆడించింది. చూసుకోవాలి కదా, అయినా నేనున్నాక నీకేం కాదు అంటూ ఆమెను పైకి లేపి పట్టుకున్నాడు. ఆరు చిరునవ్వుతో అతని వైపు చూసింది. చలికి వణుకుతున్న తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి పొదివి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. ఇద్దరూ తడిసి రావడం చూసి, ఏమైంది ఆరాధ్య, మీ ఆయన తీసుకురమ్మంటే నువ్వు తడిచొస్తున్నావేంటి అడిగింది వసుధ దగ్గరికొస్తూ. కాలు జారి పూల్లో పడిపోయింది పిన్ని, నథింగ్ టు వరీ, ఫాస్ట్గా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి, జలుబు చేస్తుంది మళ్ళీ. సరే పిన్ని. ఆరుని తీసుకుని గదిలోకి వెళ్ళాడు. నేను స్నానం చేసి వస్తాను, శారీ చేంజ్ చేసుకో చెప్పేసి వాష్రూమ్లోకి వెళ్ళాడు అభి. ఇద్దరూ రెడీ అయ్యి 10 మినిట్స్లో కిందకి రాగా అందరూ కలిసి భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. కాసేపటికి నిత్య హాల్లోకి రాగా మహేంద్ర వాళ్ళతో మాట్లాడుతూ తన వైపు చూశాడు Akshay. Blue jeans, light yellow colour T shirt వేసుకుని హైపోనీటైల్ పెట్టుకుని స్లింగ్ బ్యాగ్ చేతికి తగిలించుకున్న నిత్యని చూసి మళ్ళీ ఏ మూవీకో షాపింగ్కో రెడీ అయినట్టుంది అని మనసులో అనుకున్నాడు. మామ్, సన్నతో కలిసి షాపింగ్కి వెళ్తున్నా, రేపు దాని బర్త్డే ఉంది అంది నిత్య. సరే ఒంటరిగా వెళ్ళకు, డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అంది వైదేహి. సరే మామ్ అని తననే చూస్తున్న అక్షయ్ వైపు ఒక లుక్కిచ్చి బయట కదిలింది నిత్య. అబ్బో ఆ చూపుకి అర్థమేంటో అని మనసులో అనుకుని, మామ నేను వెళ్ళొస్తాను అన్నాడు చైర్ల నుండి లేస్తూ. సరే అక్షయ్, ఎవ్రీ వీకెండ్ వస్తూ ఉండు అన్నాడు మహేంద్ర లేచి అక్షయ్ భుజం చుట్టూ చేయి వేసి. అలాగే మామ. ఆరుతో పాటు అందరికీ బాయ్ చెప్పి బైక్పై స్టార్ట్ అయ్యాడు. ఇంటికి కొద్ది దూరంలో ఉన్న నిత్య కారు వెనుక నుండి మరో కార్ వేగంగా దూసుకువచ్చి అడ్డుగా ఆగింది. డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో 3 ఇంచుల గ్యాప్లో కారాగింది. రేయ్ ఎవడ్రా మీరు, కారు అడ్డుగా పెట్టారు అని కోపంగా డ్రైవర్ కిందకి దిగాడు. కారులో నుండి టెన్షన్గా చూస్తున్న నిత్య ఆ కారులో నుండి దిగిన సిద్ధును చూసి ఒక్కసారిగా షాక్ అయింది. నిత్యని చూసి ఈవిల్ స్మైల్ ఇస్తూ తనపై అరుస్తున్న డ్రైవర్ చెంప బలంగా కొట్టగా కింద పడిపోయాడు డ్రైవర్. రేయ్ వీడు పని చూసుకోండిరా అని సిద్ధు నిత్య వైపుగా వస్తుంటే నిత్య బెదిరిపోయి ఫోన్ తీసుకుని అభికి కాల్ చేయబోతుంటే ఫాస్ట్గా వచ్చి నిత్య ఫోన్ తీసుకుని కింద విసిరికొట్టాడు సిద్ధు. నిత్య షాకింగ్గా చూస్తూ సిద్ధు, ఏం చేస్తున్నావు నువ్వు? మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో. మా ఫ్యామిలీ గురించి నీకు తెలీదు అంది నిత్య. నా గురించే నీకు తెలీదే, నేనంటే ఏంటో నీకు చూపిస్తా అని నిత్యను విసురుగా కార్ల నుండి బయటికి లాగాడు. రే వదులురా ఈడియట్, వదులు అని గింజుకుంటున్న నిత్యను లాక్కెళ్ళి కారులో బలవంతంగా ఎక్కిస్తుండగా అతని కాలర్ పట్టుకుని ఎవరో ఆపినట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూశాడు సిద్ధు. ఎదురుగా తనని చంపేసేలా చూస్తున్న అక్షయ్ను చూసి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. నిత్యకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. సిద్ధు అక్షయ్ను పళ్ళు బిగించి కొరాకొరా చూస్తూ, నిన్ను పట్టుకునే కష్టం నాకు లేకుండా నువ్వే వచ్చి నా వలలో చిక్కుకున్నావు అని ఆవేశంగా అక్షయ్ని కొట్టబోగా ఆ చెయ్యిని పట్టుకుని విసురుగా వెనక్కి తిప్పాడు అక్షయ్. నీలాంటి ఎదవను ప్రాణాలతో వదలకూడదురా అని చెయ్యి వెనక్కి గట్టిగా విరిచి వీపుపై గట్టిగా తన్నగా కింద పడ్డాడు సిద్ధు. నిత్య పరిగెత్తుకుంటూ వచ్చి అక్షయ్ వెనకాల నిలబడింది. నిత్య, నీకేం కాదు అంటూ సిద్ధు మనుషులు అందరూ అక్షయ్ను కొట్టడానికి రాగా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చావు దెబ్బలు కొడుతూ ఉన్నాడు అక్షయ్. నిత్య టెన్షన్గా చూస్తుంది. అక్షయ్ రౌడీలతో హోరాహోరీగా తలపడుతూ తనకి దెబ్బలు తగులుతున్నా లెక్క చేయకుండా అందరినీ కొట్టి పడేస్తుంటే సిద్ధు కార్లో ఉన్న కర్ర తీసుకుని వెనుక నుండి వచ్చి అక్షయ్ తలపై బలంగా కొట్టాడు. అక్షయ్ తల పట్టుకుని వెనక్కి తిరిగాడు. అక్షయ్ అంటూ నిత్య ఏడుస్తూ అక్షయ్ దగ్గరికి పరిగెత్తుకురాగా నిత్య చేయి పట్టుకున్నాడు సిద్ధు. ఈరోజు వాడు నా చేతిలో చావడం, వాడి శవం ముందు నువ్వు నా సొంతం అవడం ఖాయం అని అక్షయ్ను మళ్ళీ కొట్టబోగా ఆ కర్ర లాక్కుని మసకబారిపోతున్న కళ్ళను బలవంతంగా తెరుస్తూ ఒంట్లో సత్తువ లేకపోయినా బలాన్ని కూడగట్టుకుని సిద్ధును కొడుతున్నాడు. గుమిగూడి చూస్తున్న వాళ్ళలో ఒక అతని దగ్గర ఫోన్ తీసుకుని అభికి కాల్ చేసింది నిత్య. నిత్య, చెప్పురా. అన్నయ్య, ఇక్కడ అక్షయ్ని కొడుతున్నారు అని నిత్య చెప్పిన మాటలకు ఒక్కసారిగా షాక్ అయి సోఫాల నుండి దిగ్గున లేచాడు అభి. నిత్య ఎక్కడున్నావు, టెన్షన్ పడకు అంటూ ఫాస్ట్గా బయటికి పరిగెత్తాడు. లొకేషన్ చెప్పి త్వరగా రా అన్నయ్య అంది. వస్తున్నా అంటూ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేసుకుని బాణంలా రోడ్డుపైకి దూకించాడు అభి. ఏం జరిగిందో అర్థం కాక ఇంట్లో వాళ్ళు టెన్షన్గా చూస్తున్నారు. అక్షయ్ సిద్ధుని విపరీతంగా కొట్టి కింద పడేశాడు. ఒంటి నిండా దెబ్బలతో నిస్సత్తువుగా చూస్తున్న సిద్ధును రక్తం నిండిన కళ్ళతో చూస్తూ, అమ్మాయిని అల్లరి చేయడానికి కూడా ఒక హద్దుంటుందిరా, హద్దులు లేకుండా ప్రవర్తించే నీలాంటి జంతువులకు ఇదే సరైన శిక్ష అని కాళ్ళ మీద కాళ్ళ మధ్యలో బలంగా కొట్టగా నొప్పికి విలవిలలాడుతూ స్పృహ తప్పాడు సిద్ధు. తలకి తగిలిన దెబ్బ వల్ల అక్షయ్ నిస్సత్తువుగా కింద పడిపోగా రక్తంతో నిండిన అక్షయ్ తలను గుండెకి హత్తుకొని, అక్షయ్ ప్లీజ్ లే అక్షయ్, నీకేం కాదు అని బోరున ఏడుస్తూ ఉంది నిత్య. అక్కడికి రీచ్ అయిన అభి షాకింగ్గా చూస్తూ అక్షయ్ను డ్రైవర్ను ఫాస్ట్గా కారులో పడుకోబెట్టి కారును వేగంగా హాస్పిటల్కి పరుగులు పెట్టించాడు.
5 నిమిషాల్లో హాస్పిటల్ చేరుకోగా ఇద్దరిని ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. మహేంద్రకు ఫోన్ చేసి విషయం చెప్పగా అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. బోరున ఏడుస్తూ అభి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఆరు. అభి, అన్నయ్య, అన్నయ్యకేమైంది, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని ఏడుస్తుంటే, ఆరాధ్య మీ అన్నయ్యకి ఏం కాదు అని తనని దగ్గరికి తీసుకున్నాడు అభి. ఆరు అభిని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటే తన వెన్ను నిమురుతూ ఓదారుస్తున్నాడు అభి. చైర్లో కూర్చుని ఏడుస్తున్న నిత్య పక్క కూర్చుని, నిత్య అసలేమైందిరా, అక్షయ్కి దెబ్బలెలా తగిలాయి అడిగాడు మహేంద్ర. ఇదంతా నా వల్లే డాడ్, నా వల్లే అక్షయ్ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నాడు అని మహేంద్రను పట్టుకుని ఏడుస్తుంది నిత్య. ఏం జరిగింది నిత్య, నీ వల్ల ఇలా కావడమేంటి ఆందోళనగా అడిగింది వైదేహి. సిద్ధు తనని కాలేజ్లో ఏడ్పించడం, మాల్లో ఏడిపిస్తే అక్షయ్ కొట్టడం, ఈరోజు తనని కిడ్నాప్ చేస్తుంటే అక్షయ్ కాపాడడం అంతా చెప్పింది నిత్య. నిత్య చెప్పిందంతా విని షాక్తో నోటమాట రాలేదు అందరికీ. ఇంత జరుగుతుంటే నాకెందుకు చెప్పలేదు నిత్య, ముందే చెప్తే ఇంత దాకా వచ్చేది కాదు కదా అన్నాడు అభి ఆందోళనగా. తప్పు నాదే అన్నయ్య, మీకు ముందే చెప్పాల్సింది. వాడింత దారుణంగా ప్రవర్తిస్తాడనుకోలేదు. నా వల్లిప్పుడు అక్షయ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తలపట్టుకుని ఏడుస్తూ ఉంది నిత్య. అక్షయ్ లేకపోయుంటే నిత్య పరిస్థితి ఏమై ఉండేదో అని తలుచుకుంటేనే భయం వేసింది అందరికీ. అక్షయ్కి ఏమి కాకూడదు అని ఆ దేవుడిని మనసులోని వేడుకొని టెన్షన్గా చూస్తున్నారు. కాసేపటికి హర్షతో పాటు ప్రసాద్, మీనాక్షి హాస్పిటల్కి చేరుకున్నారు. కొడుకు పరిస్థితి చూసి ఆ తల్లిదండ్రుల హృదయం తలడిల్లిపోయింది. ఆరుని హత్తుకొని హృదయ విదారకంగా ఏడుస్తున్న మీనాక్షిని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుండి బయటికి రాగానే కంగారుగా తన దగ్గరికి వెళ్లారు అందరూ. ప్రాణానికేం ప్రమాదం లేదు, తలకు పెద్ద గాయం తగిలి స్టిచ్చెస్ పడ్డాయి, బ్లడ్ లాస్ ఎక్కువ కావడం వల్ల బ్లడ్ ఎక్కించాం, 2-3 గంటల్లో స్పృహలోకి వస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. అందరూ నిశ్చింతగా ఊపిరి తీసుకున్నారు. దాదాపు 2 గంటల తర్వాత అక్షయ్ స్పృహలోకి రాగా అందరూ లోపలికి వెళ్లారు. అందరూ అక్షయ్తో మాట్లాడుతుంటే అందరి వెనుక నిలబడి ఉంది నిత్య. తలకి బ్యాండేజ్తో ఉన్న అక్షయ్ని చూడగానే ఆమెకు దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీళ్లు చెంపలను తడిపేస్తుంటే అలాగే బేలగా చూస్తూ ఉంది. అక్షయ్ ఒక కంట నిత్యను గమనిస్తూనే ఉన్నాడు. అక్షయ్ ఎలా ఉంది ఇప్పుడు? తన చేయి పట్టుకుని అడిగాడు మహేంద్ర. ఫైన్ మామా, నా కూతుర్ని కాపాడడం కోసం నీ ప్రాణాలను సైతం లెక్క చేయలేదు, నీ రుణం ఎలా తీర్చుకోగలను అని ఎమోషనల్ అయ్యాడు మహేంద్ర. మామ ప్లీజ్, అలా మాట్లాడి నన్ను పరేవని చేయకండి అన్నాడు అక్షయ్. అమ్మ, పేషెంట్కి రెస్ట్ అవసరం, ఎవరో ఒకరుండి అందరూ బయటకు వెళ్ళండి అని నర్స్ చెప్పడంతో, అంటే నేనుంటాను, మీరు వెళ్ళండి అన్నాడు హర్ష. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయిన మీనాక్షిని తీసుకొని బయటికి నడిచాడు ప్రసాద్. అందరూ బయటికి వెళ్ళగా అక్షయ్ను కళ్ళ నీళ్లతో చూస్తూ దగ్గరికొచ్చింది నిత్య. అక్షయ్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంటే ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ నేను మళ్ళీ వస్తాను అని వాష్రూంలో దూరాడు హర్ష.
సారీ, నా వల్లే ఇదంతా అని నిత్య చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తుంటే, నిత్య it's okay, నాకేం కాలేదు కదా, ప్లీజ్ ఏడవకు అన్నాడు. అయినా ఏడుపు ఆపకపోవడంతో, నువ్వు నార్మల్గా కన్నా ఏడిస్తేనే చాలా అందంగా ఉన్నావు నిత్య, నా కోసం ఇలా ఏడుస్తుంటే భలే మజాగా ఉంది తెలుసా అన్నాడు నవ్వుతూ. నిత్య చిరుకోపంగా చూసి ఇడియట్ అని చేతి మీద ఒకటేసింది. అబ్బా రాక్షసి, నొప్పి, పేషెంట్ అని కూడా చూడకుండా కొడతావేంటే అన్నాడు మొహం ఎలానో పెట్టి. అక్షయ్ మొహం చూసి నవ్వేసింది నిత్య. Thanks, నువ్వు రాకపోయుంటే నా పరిస్థితి ఏమయ్యేదో అని నిత్య అంటుంటే, ప్లీజ్ నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు, ఆ కుళాయి కట్టే చూడలేకపోతున్నా అన్నాడు. నిత్య కోసం డోర్ దగ్గరకు వచ్చిన వైదేహి గ్లాస్ డోర్ నుండి వీళ్ళిద్దరినీ చూసి ఆమె మొహంలో భావాలు మారిపోయాయి. నిత్య అని వైదేహి పిలవడంతో రెస్ట్ తీసుకో బాయ్ అని చెప్పి బయటికి వచ్చింది నిత్య. మారిపోయాయి. నిత్య అని వైదేహి పిలవడంతో రెస్ట్ తీసుకో బాయ్ అని చెప్పి బయటికి వచ్చింది నిత్య. పద ఇంటికి వెళ్దాం అని నిత్యని తీసుకొని మహేంద్ర వాళ్ళ దగ్గరకు వచ్చింది. నిత్య వెళ్ళగానే వాష్రూమ్ నుండి బయటకొచ్చాడు హర్ష. ఓహో, కథ చాలా దూరం వచ్చిందే అన్నాడు హర్ష అల్లరిగా నవ్వుతూ. రే అంత లేదురా నోర్మి అన్నాడు అక్షయ్. హాస్పిటల్ బిల్ పే చేయడానికి కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు ప్రసాద్. తనని గమనించి దగ్గరికి వెళ్ళాడు అభి. మామయ్య ఇక్కడేం చేస్తున్నారు? అది బిల్ అనబోయేంతలో నేను కట్టేశాను. అక్షయ్ డిశ్చార్జ్ అయ్యే వరకు మొత్తం నేనే చూసుకుంటాను, మీరేం వరి అవ్వకండి. డాడ్ వాళ్ళతో పాటు ఇంటికి వెళ్ళండి అన్నాడు. ఇంటికెళ్ళి ఏం చేస్తాం బాబు, అక్షయ్ దగ్గరుంటాం అని అంటుంటే, ఆంటీ చాలా నీరసంగా ఉన్నారు, మీరు వెళ్ళండి, నేను మీ అమ్మాయి ఉంటాం, మీరు టెన్షన్ పడకండి అన్నాడు ప్రసాద్ చేతులు పట్టుకొని. ప్రసాద్ మనసుకు ఊరటగా అనిపించింది. సరే బాబు అన్నాడు. మీనాక్షి వెళ్ళనంటున్న తనని ఒప్పించి ఇంటికి పంపించేశాడు అభి. డ్రైవర్కు పెద్దగా గాయాలు కాకపోవడంతో గాయాలకు కట్టుకట్టి డిశ్చార్జ్ చేయగా తమతో పాటు తీసుకెళ్లిపోయారు మహేంద్ర వాళ్ళు. మెడికేషన్ వల్ల అక్షయ్ మత్తుగా నిద్రపోగా చైర్లో వెనక్కి వాలి నిద్రలోకి జారుకున్నాడు హర్ష. బయట డల్గా కూర్చున్న ఆరుని చూస్తూ, అక్షయ్ ఇప్పుడు బానే ఉన్నాడు, నువ్విలా డల్గా ఉంటే నాకు ఏదోలా ఉంది, వెళ్ళి డిన్నర్ చేద్దాం పదా అన్నాడు. వద్దబి, నాకు ఆకలిగా లేదు అంది ఆరు. నువ్వు ఆకలికి తట్టుకోవని నాకు తెలుసు, పదా అన్నాడు చేయి పట్టి లేపుతూ. మౌనంగా అతనితో పాటు బయటికి కదిలింది ఆరు. ఇద్దరు తినేసి లోపలికొచ్చారు. పడుకున్న హర్షను లేపి తినమని పంపించి అక్షయ్ పక్కన చైర్లో కూర్చున్నారు. కాసేపటికి డిన్నర్ చేసి వచ్చాడు హర్ష. చైర్ను ఆనుకుని కునికిపాట్లు పడుతున్న ఆరు తలను తన భుజంపై ఆనించుకుని ఫోన్ చూస్తూ ఉండిపోయాడు అభి. ఆ రాత్రి అందరికీ భారంగా గడిచింది. హాస్పిటల్ బెడ్పై స్పృహ లేకుండా పడి ఉన్న సిద్ధును చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు తన అన్నయ్య విక్రమ్. నిన్ను ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాణ్ణి నేను అస్సలు వదలను అని కోపంగా బయటకొచ్చాడు. బయట ఉన్న తన మనుషులను చూస్తూ, తమ్ముణ్ణి స్థితికి తీసుకొచ్చిన వాడి డీటెయిల్స్, ఆ పిల్ల డీటెయిల్స్ నాకు రేపటికల్లా కావాలి అన్నాడు. అలాగే అన్నా అంటూ తన మనుషులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. 4 రోజుల తర్వాత అక్షయ్ని డిశ్చార్జ్ చేయగా ఇంటికి తీసుకెళ్లిపోయారు ప్రసాద్ వాళ్ళు. వాళ్ళని పంపించి ఇంటికి వచ్చేశారు అభి వాళ్ళు. 4 రోజుల నుండి సరిగ్గా నిద్రలేకపోవడం వల్ల ప్రశాంతంగా పడుకున్నారు అభి ఆరు. నిఖిల్ ఫోన్ చేయడంతో లేచి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అభి, ఈరోజు మీటింగ్ ఉంది కదా, రావట్లేదా అడిగాడు నిఖిల్. మీటింగ్ 11కి కదా, అప్పటి వరకు వస్తాలేరా, టైం ఆల్రెడీ 10:30రా అనగానే వాట్ 10:30నా? ఫోన్లో టైం చూసి ఓ గాడ్ సరేరా వచ్చేస్తాను అని ఫోన్ పెట్టేసి, ఇప్పటిదాకా పడుకున్నానా, ఈ మేడంకి ఇంకా ఆకలి కావట్లేదా అనుకుంటూ ఆరు వైపు చూశాడు. తన చేయిని పట్టుకుని హాయిగా పడుకున్న తనని లేపాలి అనిపించగా మెల్లిగా చేయి విడిపించుకుని బెడ్పై నుండి లేచి స్నానానికి వెళ్ళాడు అభి. కాసేపటికి మేల్కు వచ్చి లేచి టైం చూసుకుంది ఆరు. ఓ my God, ఇంత మొద్దు నిద్రపోయానేంటి అని తల కొట్టుకుని కంగారుగా లేచింది. అభి స్నానం చేసి టవల్ కట్టుకుని వచ్చేసరికి కళ్ళు మూసుకుని ఇటువైపు తిరిగింది. మీరైనా నన్ను లేపొచ్చు కదా, అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అంది. ఏం కాదులే, అర్థం చేసుకుంటారు. ఈరోజు కూడా లీవ్ పెట్టేసి హాయిగా రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నాను, ఇప్పుడు కళ్ళు తెరవచ్చు అన్నాడు. కళ్ళు తెరిచి అభి వైపుకు తిరిగింది. తనని నవ్వుతూ చూస్తున్న అభిని చూసి సిగ్గు ముంచుకొచ్చింది ఆరుకి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అభి ఆరు ఒకటవుతారా? నిత్య అక్షయ్ల మధ్య ప్రేమ చిగురించి దగ్గరవుతారా? విక్రమ్ ఎలాంటి ప్లాన్ వేయబోతున్నాడు? దాన్ని అభి తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.